మైక్ ఇస్తే అసెంబ్లీకి వస్తాను, నాకు తగిన సమయం సమయం ఇస్తే అసెంబ్లీకి వస్తాను నేను అంటూ ఒకవైపు గంభీరాలు పలుకుతూనే మరోవైపు హైకోర్టులో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభో అంటూ హైకోర్టులో పిటిషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి. ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
ఇప్పుడు ఈయన హైకోర్టుకి వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చింది? రమ్మన్నారు స్పీకర్ గారు, మీకు టైం ప్ర ఇప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడిగా పోయినా ప్రతిపక్ష ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు గంట అరగంట వాళ్ళకు ఒక సిస్టమ్ ప్రకారం శాసనసభ వ్యవహారాల కమిటీ ప్రకారం వాళ్ళకు టైం ఉండిద్ది. అధికార పార్టీకి, ప్రతిపక్షానికి, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి వాళ్ళకు ఒక టైం ప్రకారం వాళ్ళు ఇస్తారు. అది నేను ఇస్తాను రాండి అని మీకు ఒకటికి మూడు సార్లు ఆహ్వానిస్తున్నాడు స్పీకర్ గారు, ఆహ్వానిస్తున్నాడు. ఎలా లేకపోవటం వీళ్ళ దౌర్భాగ్యం. వీళ్ళు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళమనట్లేదు. మరి ఇదేం కర్మ? మరి వాళ్ళకి ఎందుకు వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకి సమస్యలు లేవో ఏందో మరి ఆ ఎమ్మెల్యేలు తెలుసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం పోరాడేవాడైతే ప్రజల సమస్యలు ఈయన బాగాలేకపోయాడు అనుకో, వాళ్ళ ఎమ్మెల్యేలను పంపించాలి కదా పది మందిని. నువ్వు అమ్మ పెట్టనేది అడుగు తినేది ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం. ఈయన కోర్టుకు పోతే ఏం చేస్తాడు? ఆ రాజ్యాంగం ప్రకారమే కోర్టు తీర్పిచ్చింది, ఏమీ జరగదు అక్కడ. రాజ్యాంగంలో అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం మ్యాక్సిమం ఇన్ని సీట్లు ఉండాలని, ఈయన నాలుగు ఐదో పీక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా అన్న అన్నాడుగా ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో chandrababu naidu గారిని, నీకు ఇరవై మూడు ఐదు పీకాననుకో నీకు ఉండదుగా అన్నాడుగా
అవును అన్నాడు.
అన్నాడు కదండి. ఇది నగ్న సత్యం, ప్రజలందరూ చూశారు కదా. నీకు అంటే ఐదు పీకితే ఇరవై మూడు ఐదు పోతే అంత పద్దెనిమిది, పద్దెనిమిదికే ప్రతిపక్ష హోదా ఉండదన్న మనిషివి నీకు పదకొండు మందికి నీకు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? చదువుకోని అన్నాడు నిశానికి కూడా ఈ పాయింట్ అర్థమైంది. దీనికి కోర్టు కూడా వెళ్ళక్కల జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మరి నువ్వు వెళ్ళావు కాబట్టి ఏం చేద్దావు, న్యాయస్థానాల న్యాయాధికారులు పెట్టి అది మనం చర్చించదగ్గ విషయం కదా ఆయన గురించి. సరే, ఇక తక్కిన విషయాలకు వస్తే అసెంబ్లీలో చర్చ వేదికలు జరుగుతున్నాయి. మాజీ విద్యాశాఖ మంత్రి గారు ఎవరండి ఆయన, నా నత్తిగా మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ గారు, ఆయన సంధ్యారాణి ఎమ్మెల్సీ గారు, వదురు కళ్యాణి గారు.
వరుడు కళ్యాణి గారు.
ఈ మధ్య రోజా ఏది జగన్ కళ్ళలో పడాలనో, వాళ్ళు జగన్ ముందు ఫ్రేమ్లో ఉంచోవాలనో, లేకపోతే ఆమె పక్కన వీడియోలు దిగాలనో ఏమో కానీ రోజా ఈ విడుదల రచిన తర్వాత ఈయన గారు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే ఇంకా జైలు కూడి తినాలని రాసి ఉందేమో, ఇది ఆమె అర్థం చేసుకోవాలి ఆ మేడం గారు. నిన్న శాసనసభలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సభలో లోకేష్ గారు ఆమెని గారు అని సంబోధించాడు, అందరం విన్నాం.
ఈయన బొత్స సత్యనారాయణ గారు చాలా సీనియర్ నాయకుడు, వయసు రీత్యా మా వయసే. ఆయన రాజకీయంగా పైకి వెళ్ళాడు, కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీలో మంత్రి పదవులు మంత్రిగా చేశాడు. ఇన్ని చేసి లోకేష్ను ఒకప్పుడు వీళ్ళందరూ ఏమన్నారండి, త త తిత్తి తిత్తి నత్తిగా మాట్లాడతాడు, ఈయన వల్ల ఏమైంది, ఈయన ఒక నాయకుడా, ఇది పప్పు బ్యాచ్ అని చెప్పి కొడాలి నాని. అసలు కొడాలి నాని గురించి చూస్తే గజ్జాడు, ఆడు ఎన్నుపోటుదారుడు. ఒక్క మాట మాట్లాడాడు మా ముఖ్యమంత్రి chandrababu naidu కొడాలి నాని అనే వ్యక్తి గారు. ఈయనకు నోటుకొచ్చిందే పాటు, నోటుకొచ్చిందే మాట, ముడ్డుకొచ్చిందే పిత్తు అన్నట్టు సామెత ఒకటి ఉంది. ఆ రకంగా మాట్లాడే కొడాలి నాని. జోగి రమేష్, ఇంకోడోడు నా కొడక వాడి పేరేదో ఉంది, ఒకడు కొడక, మరి రోజా సంగతి ఏంది, నన్ను రేపు చేస్తారా రమ్మను చేయమను. అసలు లోకేష్ బాబు గారు నిన్ను తెలుగుదేశం వాళ్ళు రేపు చేయడానికి ఎందుకు వస్తారండి? అసలు ఒక ఆడ మనిషి, ఒక ప్రజా నాయకురాలు ప్రజల సమస్య గురించి మాట్లాడాలని తన వ్యక్తిగత జీవితం గురించి ఎవరన్నా పబ్లిక్గా నన్ను రేపు చేయమను ఏ మహిళన్నా అడుగుతుందా? ఎవరు వచ్చి చేస్తారు? ఏదో విలేకరు అడిగాడు, ఏ నువ్వేం చేస్తావా రేపు అని. అసలు ఏమి ఆమె భాష ఏంది, అది ఏమిటి అసలు ఏమి? ఇప్పుడు మహిళలకి ఈ మాట మాటలో మహిళలకి ఏ ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి? మెసేజ్ ఏమిస్తుంది ఏమని అది ఒక చెప్పి అర్థం చెప్పమన్న రోజా గారిని. ఈమె శాసనసభ్యురాలు, మాజీ మంత్రివర్యులు, ఈ ప్రజానాయకురాలా, ఎందుకు జబర్దస్తులు డాన్సులు వేసుకోక? నాకు ఈ మధ్య టీవీలో జీ తెలుగులో ఆమె ఎక్కువ ప్రోగ్రాం ఇస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఆ జీ తెలుగులో ఎందుకు ఇస్తున్నారో ఏమో. ఇప్పుడు దసరా ఉత్సవాల్లో అమ్మవారి పాత్ర ఇచ్చారు, అమ్మవారు రూపాన్ని వికృతంగా తయారు చేశారు ఆమెని. ఇంకా అంతకన్నా చక్కనాళ్ళు ఉండరు, మంచి వయసు గల వాళ్ళు ఉండరు. నా అభిప్రాయం నేను చెప్తున్నా అంతే. ఆమెకు అర్హత లేదని కాదు, ఉంది, కానీ దాన్ని నిలబెట్టుకునే మెంటాలిటీ, మనస్తత్వం ఆమెకు లేదు. ఈ పాత్ర అది. ఇప్పుడు డిఎస్పి అని మాజీ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో నేను ముఖ్యమంత్రి అవ్వగానే రెండో సంతకం మూడో సంతకం డిఎస్ఏ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పాపం వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడు ఐదు సంవత్సరాలు. chandrababu naidu గారు ప్రచారానికి వెళ్ళి ఏ వాగ్దానం చేశాడో సూపర్ సిక్స్ కంప్లీట్ చేశాడు. ఆటో వాళ్ళకి ఐదేళ్ళు పెంచి ఇచ్చాడు. ఇప్పుడు ఇవాళ డిఎస్పి ఆ పోస్టులు ఇస్తున్నాడు ఎక్కువగా మహిళలకు. అన్ని బస్సులు వచ్చి ఆగినాయి, మా ఎంప్లాయీస్ వచ్చి ఉండారు. ఇవాళ సాయంత్రం మూడు గంటలకు తీసుకోబోతున్నారు. ఎవరైతే ఎగతాళి చేసి హీనంగా మాట్లాడారో బొత్స సత్యనారాయణ, నువ్వు విద్యాశాఖ మంత్రివి, నువ్వు అంటే నువ్వు పెద్ద సీనియర్ నాయకుడివి, నీ అంత అనుభవం లేదు, నీ అంత వయసు కూడా లేదు లోకేష్ గారికి. ఎలా దించాడు నీకు రాడ్డు? నువ్వు వాకౌట్ చేయాల్సినంత పని లేదు. నువ్వు ఏ సబ్జెక్ట్ మీద వాకౌట్ చేశా? రైతుల కోసం వాకౌట్ చేసావా? యూరియా అందలేదని వాకౌట్ చేసావా? ఆ పంట పంటలకు గిట్టుబాటుదని వాకౌట్ చేసావా? పరిపాలన సరిగా లేదని వాకౌట్ చేసావా? ఏదో ఒక ఆమెని ఆమెను అది కూడా అలా గారు అని అన్నాడు ఆయన. అందరం వార్తలు చూస్తున్నాం, నువ్వే కాదు, నువ్వు అసెంబ్లీలో మాట్లాడేది అందరూ ప్రేక్షకులు పేపర్లో వస్తే అందరూ టీవీలో చూస్తారు, అన్నీ ఎవరు ఏం మాట్లాడుతున్నా ప్రజలు అందగద్ది. మొన్న అసెంబ్లీ సమావేశంలో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి గారు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి వాళ్ళు అనిల్ కుమార్ అయ్యప్ప స్వామి డ్రెస్ వేసుకుని అసలు ఈ అమ్మవారి దగ్గర పూనకం వచ్చిందే. జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు? ఇలాంటి నాయకుడు భారతదేశంలో ఎక్కడైనా ఉన్నాడా? ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న మహాభాగ్యం ఇలాంటి నాయకుడు దొరకడం అని చెప్పి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం వాగాడయా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు దాకా పోలవరం పూర్తి చేస్తానన్న మాజీ ముఖ్యమంత్రి డైలాగులు, అనిల్ కుమార్ డైలాగులు, అబ్బబ్బబ్బా దీన్ని మాత్రం హ్యాట్సప్ అండి. నేమేం కోరుకున్నది అదే. వీళ్ళు మాట్లా అసెంబ్లీలో కొడాలి నానిగాడు, వంశీగాడి, మరి జోగి రమేష్, ఆ పార్టీ ఇవన్నీ ఎప్పటికప్పుడు మీకు ప్రజల్లో ఒక ఏదో ఒక స్క్రీన్ పెట్టి ఇట్టని మన అసెంబ్లీలో chandrababu naidu కూడా వాళ్ళు వాళ్ళు జీపీ పెట్టి చూపించాడు. అలాగే ప్రతిదీ ప్రజలకి ఎప్పటికప్పుడు తెలియజేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక పక్కన ఆయన మీద సస్పెండ్ అంటే అరవై రోజులు రాకపోతే కనుక సీటు వేకేట్ అని ప్రకటిస్తారని చెప్పి తెలిసిన తరుణంలోనే ఆయన హైకోర్టుకి వెళ్ళటం జగన్మోహన్ రెడ్డి అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
వాళ్ళకి అన్నీ తెలుసు అండి, వెళ్ళకపోతే ఏం జరిగిందో తెలుసు. ఆయన కదా ఒప్పుకో ఒకప్పుడు బెదిరించాడు, ఏటిట్ట కళ్ళు పెట్టి ఇదిగో నా కళ్ళు చూడు, నువ్వు దడుస్తావా, కూర్చో కూర్చో. ఆయన అనుభవం అంత లేదు ఈ మాజీ ముఖ్యమంత్రి గారి వయసు జనరల్గా లెక్కైతే వాళ్ళ నాన్నతోటి సమృద్ధి, వాళ్ళ నాన్న ఎంత ఇది ఉందో అంతకన్నా ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా చేశారు. వాళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు, పార్టీ పరంగా వ్యతిరేకమే కానీ సిద్ధాంత పరంగా వాళ్ళిద్దరూ ప్రతిపక్ష నాయకుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకరొకరు అలంకరణ చేసుకొని మంచి చర్చ మాట్లాడుకునేవాళ్ళు. అట్లా వెళ్ళాలే కానీ అసలు ఇదేమిటి? నీ నిన్ను మా జగన్మోహన్ రెడ్డి గారు గాను పొగడతలంటే మహా ఇష్టం. అసెంబ్లీలో ఎంతమంది పొగిడితే అంత చిరునవ్వు నవ్వుతాడు, ఎదుటి వాళ్ళు తిడతంటే ఆనందకరిస్తాడు. ఈ లెక్కలు ఏంటంటే ఎదుటి వాళ్ళు గుడ్డలు చినిగిపోయినా వాతలు పడ్డా రక్తం కారుతున్నా మనం మన సీటు, మన ఆర్థిక పరిస్థితి, మనకి ఖజానాకి డబ్బులు రావడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేకుండా జనం ఎడిపోతే ఏ అనే మనస్తత్వం అండి ఇలా.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక వల్లభనేని వంశీ నిన్న మళ్ళీ వచ్చి జగన్ కలిశాడు. మొన్న ఈ మధ్య చూస్తే రాజకీయాలకు దూరం అంటూ వార్తలు వచ్చినాయి. అసలు ఏం జరుగుతున్నాయి అంటారు వల్లభనేని వంశీ విషయంలో?
అసలు మనిషే క్షీణించాడు, మానసికంగా చచ్చిపోయిన మనిషి వల్లభనేని వంశీ గారు. ఇంతకుముందు ఎలా ఉన్నవాడో ఇప్పుడు ఎలా ఉండాడో, ఆయన ఎంత గంభీరంగా ఉండా జరిగిన వాస్తవాలు ఆ వీడియో క్లిప్పింగ్తో సహా ఉన్నాయి. రేపు చట్టానికి అవి ఎటు కూడా ఈడీ వాళ్ళు సమర్పిస్తారు, అది పక్కా నిజం. జరగబోయేది ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు కలుస్తారంటే వీళ్ళంతా తప్పు చేసిన వాళ్ళంతా గత పన్నెండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ముందు కేసులు కోర్టులు ఇంతవరకు తేల్చలేకపోయినాయి. మరి ఎందుకు ఈ తేల్చలేదో, మరి ఏ ఈ మహా ఎవరి శక్తి ఉందో దీని వెనకమాల ఆర్థిక శక్తి ఉందా లేకపోతే ఏమైనా ఎవరైనా ప్రమేయం ఉందా అనేది న్యాయస్థానాలు తేల్చుకోవాల్సిన పరిస్థితి ప్రజలకు అనుమానం వేస్తుంది. ఎందుకని ఇప్పుడు సామాన్య మానవుడు ఒక అరెస్ట్ అయితే మూడు నెలలు లోన్ లోన్ ఎమ్మటే సంవత్సరం రెండు సంవత్సరాలు తీర్పిస్తున్నారండి అరెస్ట్ చేయడానికి ఒక ఏదైనా కేసులు కానీ ఆర్థిక వ్యవహారాలు కానీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దగ్గర పన్నెండు పదిహేను సంవత్సరాలు, మళ్ళీ వాళ్ళ బాబాయ్ చనిపోయి వాళ్ళకి ఏడు ఎనిమిది సంవత్సరాలు, ఏడు ఐదు, ఇది ఒక రెండో సంవత్సరం కూడా ఈ పార్టీ రెండు అంటే ఏడు సంవత్సరాలు అవుతుంది ఏది వివేకానంద రెడ్డి గారు చనిపోయి. ఆయన కుమార్తె ఏడు సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఆధారం ఇదిగో ఇతను చంపాడు, సాక్ష్యాలు ఉండా కూడా శిక్ష అమలు చేయని పరిస్థితిలో ఉన్నారు. అందుకని వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి ఎందుకు కలుస్తున్నారు అనేది తెలియదు, వాళ్ళకి తెలియాలి, జగన్మోహన్ రెడ్డికి తెలియాలి, ప్రజలకు తెలియాలి. న్యాయస్థానాలు దీని మీద ఇంకా ఫార్వర్డ్గా అంటే తొందరగా మంచి కానీ చెడు కానీ చేయలేదంటే చేయలేదు, చేసిందంటే దానికి ఏమిటి పరిష్కారం అనేది న్యాయస్థానాలు తేలాలని తేల్చాలని సుప్రీంకోర్టు ఈ మెజిస్ట్రేషన్లందరినీ మనసారా కోరుకుంటున్నాం.